Hi, hello, welcome to Suman TV. నేను మీ నాగరాజ్ బైర్శెట్టిని. ఏపీలో సార్వత్రిక ఎన్నికలకు ఇక నెలలు మాత్రమే గడువు ఉంది. ఈ నేపథ్యంలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మొత్తం కూడా పోటాపోటీ నెలకొందంటే అధికార పక్షం ఎవరెవరిని బరిలో నిలబెడుతోంది, దానికి ధీటుగా ప్రతిపక్షం ఎవరిని బరిలోకి దింపాలి. అయితే ముఖ్యంగా ప్రస్తుతం అధికార పక్షం ఒక పొలిటికల్ ఇంజనీరింగ్ని తెర మీదకి తీసుకొచ్చింది. ఇందులో భాగంగా ఒక నియోజకవర్గం నుంచి మరొక నియోజకవర్గానికి అభ్యర్థులను మార్చడం జరుగుతుంది. కొంతమందికి టికెట్లు లేవని ఖరాఖండిగా చూపిస్తున్నారు. అసలు దీంతో మొత్తం కూడా రాష్ట్రం అంతా కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక గందరగోళం నెలకొంది. ఎవరైతే టికెట్లకు దూరం అవుతున్నారో వాళ్ళందరూ కూడా TDP JANASENA వైపు మొగ్గు చూపుతున్నారు. మరికొంతమంది అయితే ఇటీవలే తెరపైకి వచ్చిన బీసీవై పార్టీ అంటే రామచంద్ర యాదవ్ వైపు కూడా అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలోని అన్నమయ్య జిల్లా వైపు అందరి చూపు ఉంది. అన్నమయ్య జిల్లాలో ఈసారి మిథున్ రెడ్డి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో ఉండగా, తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా పాలకొండరాయుడు కుటుంబానికి చెందిన సుగవాసి సుబ్రహ్మణ్యం గారు బరిలో ఉంటున్నారు. అయితే ఈ రాజంపేట మొత్తం కూడా పార్లమెంట్ అంతా కూడా మరొకసారి కైవసం చేసుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎత్తులు వేస్తుండగా వారి ఎత్తులను చిత్తు చేసేందుకు TDP కూడా అదే స్థాయిలో పావులు కదుపుతోంది. అయితే రాజంపేట పార్లమెంటు మొత్తం ఉన్న 7 నియోజకవర్గాల్లో ఎవరి బలాబలాలు ఎలా ఉన్నాయి, అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏ అభ్యర్థి బరిలోకి దింపితే, TDP ఎవరిని బరిలోకి దింపితే బాగుంటుంది, అసలు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రధాన ప్రతిపక్షమైన TDP, JANASENA ఈ పార్టీల నుంచి ఏ అభ్యర్థి బలంగా ఉన్నాడు, ఎవరికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, అసలు పరిస్థితి ఏంటి అని తెలుసుకోవడానికి ఇటీవలే అన్నమయ్య జిల్లా ఫ్రాంచైజర్స్ గా ఉన్న కొక్కంటి ఈశ్వర్ అండ్ సిరివేల్ చరణ్ కూడా ఒక సర్వేను కూడా చేపట్టడం జరిగింది. ఈ సర్వే వివరాలు చూడాలంటే please watch Annamayya district Suman TV.